ఫాస్టాగ్ జాబితా నుంచి పేటీఎం తొలగింపు. ఎలాంటి ఇబ్బంది లేని ప్రయాణం కొనసాగించడం కోసం తాము పేర్కొన్న బ్యాంకుల నుంచే ఫాస్టాగ్లు కొనుగోలు చేయాలని ఫాస్టాగ్ యూజర్లకి ఈ సందర్భంగా సూచించింది. పేటీఎంకు షాకిచ్చే మరో నిర్ణయం వెలువడింది. ఐహెచ్ఎంసీఎల్ తాజాగా తీసుకున్న నిర్ణయంతో పేటీఎంకు కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇంతకీ ఆ నిర్ణయం ఏంటంటే, ఫాస్టాగ్ జారీ చేసే అధీకృత బ్యాంకుల జాబితా నుంచి పేటీఎం పేమెంట్స్ బ్యాంకును భారతీయ రహదారుల నిర్వహణ కంపెనీ తొలగించింది. ఎలాంటి ఇబ్బంది లేని ప్రయాణం కొనసాగించడం కోసం తాము పేర్కొన్న బ్యాంకుల నుంచే ఫాస్టాగ్లు కొనుగోలు చేయాలని ఫాస్టాగ్ యూజర్లకు ఈ సందర్భంగా సూచించింది. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ తరఫున టోల్ రుసుము వసూలు చేసే ఈ కంపెనీ తాజా నిర్ణయంతో పేటీఎంకి మరిన్ని కష్టాలు చుట్టుముట్టినట్లయింది. ఐహెచ్ఎంసీఎల్ పేర్కొన్న జాబితాలో మొత్తం 32 బ్యాంకులున్నాయి. వాటిలో Airtel payments bank, Allahabad bank, bank of Baroda, HDFC bank, ICICI bank, IDBI bank, Punjab national bank, SBI, yes bank తదితరాలున్నాయి. వాటిలో పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ మాత్రం లేదు. ఫిబ్రవరి 29 తర్వాత వినియోగదారుల ఖాతాలు, వాలెట్లు, ఫాస్టాగ్లో డిపాజిట్లు, టాపప్లు స్వీకరించొద్దని పీపీబీఏలు ఆర్బీఐ ఆదేశించిన విషయం తెలిసిందే. అయితే ఆయా ఖాతాల్లో ఇప్పటి వరకు ఉన్న సొమ్మును మాత్రం అది అయిపోయేంత వరకు ఉపయోగించుకోవచ్చని స్పష్టం చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆంక్షల నేపథ్యంలోనే ఐహెచ్ఎంసీఎల్ తాజా మార్పులు చేసినట్లు సమాచారం. మరోవైపు ఫాస్టాగ్ యూజర్లంతా ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం తమ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని ఐహెచ్ఎంసీఎల్ సూచించడం గమనార్హం.